రాయదుర్గం పట్టణంలో మన గ్రోమోర్ దుకాణం దగ్గర భారీగా క్యూ లైన్లో వేచి ఉన్న రైతులు గతంలో లేని యూరియా కొరత ఈ ప్రభుత్వంలో రావడం రైతుల ముఖాల్లో దుమారం రేపుతుంది. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో యూరియా కోసం రైతులు ఎగబడుతూ ఉన్నారు. రెండు నెలల నుంచి యూరియా కొరత ఉండటంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. మునుపెన్నడూ యూరియా కొరత లేదని ఇప్పుడు ఎందుకు కొరత ఏర్పడిందంటూ నిలదీస్తున్నారు. ఎరువు దుకాణాల్లో యూరియా కోసం క్యూ లైన్లో నిలబడుతున్నారు. ఇంత పెద్ద ఎత్తున యూరియా కొరత ఉన్న ప్రజాప్రతినిధుల అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదంటూ నిలదీస్తూ ఉన్నారు. పంట పండించాలంటే యూరియా తప్పకుండా ఉండాలంటున్నారు.
మా సమస్య ఏం లేదు సార్, యూరియా దొరకడం లేదు. రెండు నెలల నుంచి చూస్తా ఉన్నాను, ఏడ దొరకడం లేదు. ఈ పొద్దు వచ్చిందంటే పాపం వాళ్ళు రెండు వందల బస్తాలు వచ్చినామంటే తలకు సంచి రెండు సంచులు ఇస్తానంటే రైతులంతా ఊరు ముందు ఊరు ఉన్నాం అంతే. ఏడాది దొరకడమే లేదు. కానీ ఏ దానికైనా అదే ముఖ్యమైన, ఏ పంటకైనా అది వేస్తేనే బాగా.
యూరియా వేస్తేనే పంట బాగా వచ్చేది.
ఇన్నేళ్ళు లేకుండా కొరత ఇప్పుడు ఎట్లా వచ్చి యూరియా
ఇన్నేళ్ళు లేకుండా కొరత ఇప్పుడు ఎట్లా వచ్చింది యూరియా
అంటున్నారు. యూరియా ఇంతమంది లైన్ లో పెట్టి ఇప్పుడు చూసాం ముప్పై బ్యాగులే ఉంది, లేదు యూరియా అయిపోయింది పోండి అని చెప్తున్నారు ఎన్నిక. ఇప్పుడు చూసావా కలిపిల్లి చేసినారు అంత జనాలు, ఇప్పుడు లైన్ లో ఉండండి అని చెప్తారు. చెప్పేవాళ్ళు వాళ్ళే, ఆ పంపేవాళ్ళు వాళ్ళే. ఎండ్ల నేటికి నిలబెట్టాలా జనాల్లే, ఎండ్ల నేటికి ఊరికే నిలబెట్టాలా జనాల్లే.
సమస్య ఈడ దొరకదని నిలిచిపోయినాం పిల్లల్ని ఎత్తుకొచ్చుకొని.
పొద్దున్న నెలలు ఉండరా?
ఇంకా ప- పక్క పక్క అంటే ఎక్కడ పోయి నిల్చుకునే చెప్పండి. లైన్ లో ఉండొచ్చినా కూడా ఈరిడ.